ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మూడవ స్కందము. ఈరోజు మనము ఒకటి రెండు మూడు అధ్యాయాల గురించి తెలుసుకుంటున్నాము. ఈ మొత్తం మూడవ స్కందంలోని రెండవ భాగం గురించి తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి జనమేజయునితోటి నారదుడు చెప్పిన విషయాలని చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, మహాబాహు, కురువంశపు రాజులందు నీవు సర్వశ్రేష్ఠుడవు. నీవడిగిన విషయములనే నేను కూడా నారదుని అడిగాను, జనమేజయునితో చెప్తున్నాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా చెప్పాడు, వ్యాస మహర్షి, చాలా కాలము క్రిందట నా మనస్సులో కూడా ఇదే సందేహము కలిగింది. అప్పుడు నేను నా తండ్రి అయిన బ్రహ్మ దగ్గరికి వెళ్ళాను. నీవడిగిన ఈ ప్రశ్ననే నేను కూడా అమిత తేజస్వి అయిన నా తండ్రిని అడిగాను. తండ్రి, ఈ సంపూర్ణ బ్రహ్మాండము ఎక్కడ నుండి పుట్టింది? ప్రభు, మీరు సమగ్రముగా దీనిని రచించారా? లేక విష్ణువే సృష్టికి కర్త? లేకపోతే శంకరుడి సృష్టిని చేశాడా? జగత్ప్రభు, మీరు విశ్వాత్మ స్వరూపులు. సత్యమును దయచేసి చెప్పండి. ఏ దేవతను పూజించాలి? ఏ దైవము అందరికంటే సర్వసమర్థుడు? పుణ్యశ్లోకుడవగు బ్రహ్మదేవ, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానములు ఇచ్చి నా సందేహ నివృత్తికి తోడ్పడండి. సత్యవతి నందనుడవగు ఓ వ్యాస మహర్షి, ఇట్లా నేను ప్రశ్నించగా లోక పితామహుడగు బ్రహ్మ నాతో ఇట్లా చెప్పాడు, నాయనా, నీ ప్రశ్నకు నేనేమీ సమాధానము చెప్పగలను? ఈ ప్రశ్న ఎంతో జటిలమైంది. భాగ్యశాలి, నీవు విష్ణుదేవునితో ఈ ప్రశ్నకు సమాధానాన్ని పొందగలవు. మహామతి, ఈ రహస్యమును తెలిసిన విరాగి అయిన పురుషుడెవ్వరు కూడా ఈ ప్రపంచంలో లేరు. త్యాగి అయిన వాడు, కోరికలు లేనివాడు, ఈర్ష్య లేనివాడు మాత్రమే ఈ రహస్యాన్ని తెలుసుకోగలుగుతాడు. పూర్వకాలమున సర్వత్రా జలమే జలము ఉన్నది. స్థావర జంగమములేవీ లేవు. అప్పుడు కమలము నుండి నేను ఉద్భవించాను. ఆ సమయమున నాకు సూర్యచంద్రులు గాని వృక్షములు పర్వతములు గాని ఏమి కూడా కనిపించలేదు. నేను కమలకర్ణిక మీద కూర్చొని ఆలోచిస్తున్నాను. ఈ అగాధ జలమునందు నేనెట్లా ఆవిర్భవించాను? నా రక్షకుడెవరు? ఈ ప్రళయకాలమందు సృష్టి సంహారమును చేయు విశిష్ట పురుషుడెవరు? ఎక్కడను స్పష్టముగా నాకు ఈ జలమునకు ఆధారమైన భూమి కనిపించలేదు. ఈ కమలం ఎట్లా పుట్టింది? రూఢ యౌగికాను రెండు అర్థములలో ఎవరైనా ఇందుకు కారణమై ఉండవచ్చు. యౌగికార్థము చూస్తే దీనికి మూల కారణము పంకమవుతుంది. ఆ పంకం ఎక్కడ నుండి వచ్చిందో ఇప్పుడు చూస్తాను. మూల కారణము పంకము. పంకము అంటే బురద. మూల కారణము పంకమైతే దాని క్రింద భూమి తప్పక ఉంటుంది. ఇట్లా ఆలోచించి నేను జలంలోకి దిగాను. వెయ్యి సంవత్సరాల వరకు పృథివిని వెతుకుతూనే ఉన్నాను. అయినప్పటికీ జలమునకెక్కడ కూడా అంతు దొరకలేదు, దిశానిర్దేశము కలగలేదు. ఇంతలో ఆకాశవాణి నుండి తపము చేయుము, తపము చేయుము అను శబ్దము వినిపించింది. అప్పుడు నేను తపము చేయడం ప్రారంభించాను. కమలము మీద ఆసీనుడనై నేను వెయ్యి సంవత్సరములు తపమాచరించసాగాను. అప్పుడు సృష్టి చేయుము అను ఆకాశవాణి వినిపించింది. దానిని విని నేను మహదాశ్చర్యానికి లోనయ్యాను. ఎవరిని సృష్టించాలి, నా కర్తవ్యమేమిటి అని ఆలోచించసాగాను. అదే సమయమున మధుకైటభులు అను పేర్లు గల ఇరువురు భయంకరమైన దానవులు నా ఎదుటకు వచ్చారు. ఆ మహాసాగరమునందు వారు నాతో యుద్ధము చేసే కోరికను వెల్లడించారు. నేను వారి వలన భయానికి లోనయ్యాను. కమల నాళాన్ని పట్టుకొని జలంలో దిగాను. అక్కడ నాకు ఒక పరమ అద్భుత దివ్య పురుషుని దర్శన భాగ్యము లభించింది. ఆయన శ్రీ విగ్రహము మేఘముతో సమానముగా శ్యామవర్ణము కలిగి ఉన్నది. ఆయన పీతాంబరమును ధరించి నాలుగు భుజములు కలిగి ఉన్నాడు. శేషనాగుని శయ్య మీద నిద్రించి ఉన్నాడు. ఆ జగత్ప్రభువు కంఠసీమయందు వనమాల సుశోభితమై ఉన్నది. శంఖ చక్ర గదా పద్మములు అను నాలుగు ఆయుధములతో అనుపమ శోభలొలుకుతున్నాడు. అట్టి శేషశాయియు భగవంతుడు అయిన విష్ణువు దర్శనము నాకు కలిగింది. ఆ స్వామి యోగానిద్ర వసుడై గాఢ నిద్రలో ఉన్నాడు. ఆయన చేష్టలన్నీ కూడా శాంతించాయి. నారద, శేషశయ్య మీద నిద్రిస్తున్న ఆ ప్రభువును చూసి నా మనస్సు చింతింపసాగింది. ఇంతలో భగవతి యోగనిద్ర నాకు జ్ఞాపకం వచ్చింది. నేను ఆమెను స్తుతించాను. కళ్యాణప్రద, భగవతి విష్ణువు యొక్క విగ్రహము నుండి వెలువడి అచింత్య రూపధారి అయి ఆకాశమునందు విరాజమానురాలై ఉన్నది. దివ్య ఆభూషణములు ఆమె ప్రకాశాన్ని వృద్ధి చేస్తున్నాయి. యోగనిద్ర భగవంతుడకు విష్ణువు శరీరము నుండి వేరై ఆకాశమున ప్రకాశిస్తూ ఉండగా శ్రీహరి లేచి కూర్చున్నాడు. ఆ స్వామి మధుకైటభులతో ఐదు వేల సంవత్సరములు భయంకరమైన పోరు చేశాడు. అప్పుడు ఆ దైత్యులు మరణించారు. మొదట దేవి యొక్క కటాక్షముతో మధుకైటభులు మోహితులై ఉన్నారు. దీని తరువాత భగవంతుడకు విష్ణువు వారిని తన ఒడిలో పెట్టుకొని అక్కడే వారిని సంహరించాడు. అప్పుడు నేనును విష్ణుదేవుడు మాత్రమే అక్కడ ఉన్నాము. అక్కడనే అప్పుడు రుద్రదేవుడు కూడా ప్రకటితుడయ్యాడు. మా ముగ్గురికి భగవతి ఆద్యాశక్తి దర్శనమిచ్చింది.
ఆమెను చూసి మనస్సు మహదానందమున పొంగులు వారుతున్నది. మేము ఆ దేవిని ఎంతో స్తుతించాము. అప్పుడు ఆ ఆదిశక్తి మాతో ఇట్లా పలుకుతున్నది. దేవి పలికింది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీరు ఎంతో జాగరూకతతోటి మీ కార్యములందు నిమగ్నులు కండి. సృష్టి స్థితి సంహారములు మీ కార్యములు. గొప్ప పరాక్రమశాలురగు దైత్యులు మృతి చెందగా మీరు మీ స్థానములను ఏర్పాటు చేసుకుని శాంతిపూర్వకముగా నివసించండి. మీరు మీ సామర్థ్యముతో నాలుగు విధములైన ప్రజలను సృష్టించండి. బ్రహ్మ చెప్తున్నాడు. భగవతి ఆద్యాశక్తి యొక్క ఆ వాణి అత్యంత మధురము, అత్యంత సుందరము, శుభప్రదమై ఉన్నది. ఆ మాటలను మేము స్పష్టముగా విన్నాము. మేము ఆ దేవితోటి ఇలా పలుకుతున్నాము, తల్లి, మేమెట్లా ప్రజలను సృష్టించుట మొదలగు కార్యములను చేయుటలో సఫలతను పొందగలము? విశాలమైన భూమి లేదు, అంతా కూడా జలమగ్నమై ఉన్నది. పంచభూతములు, గణములు, తన్మాత్రలు, ఇంద్రియములు కావాలి, కానీ అవి ఏమి కూడా ఇక్కడ లేవు. నా మాటలను విని కళ్యాణి స్వరూపిణి అయిన భగవతి ముఖమండలము చిరునవ్వుతో నిండింది. ఇంతలో ఒక చక్కటి విమానము ఆకాశము నుండి దిగి వచ్చింది. అప్పుడు ఆ దేవి మమ్మల్ని ఆజ్ఞాపించింది, దేవతలారా, నిర్భయులై స్వేచ్ఛగా ఈ విమానమున ప్రవేశించండి. బ్రహ్మ విష్ణు రుద్రులారా, నేడు నేను మీకొక అద్భుత దృశ్యాన్ని చూపిస్తాను. మేము భగవతి మాటలు విని దానిని శిరసావహించాము. ఆ రత్నఖచిత విమానమును అధిరోహించి మేము విశ్రాంతిగా కూర్చున్నాము. ఆ విమానము ముత్యముల మాలలతో సుశోభితమై ఉన్నది. దాని నుండి అనేక కింకిణులు ధ్వనులు వినవస్తున్నాయి. అమరావతిని తలపించు ఆ దివ్య విమానమునందు మేము ముగ్గురము నిర్భయులమై కూర్చొని ఉన్నాము. ఇంద్రియ విజయులమైన మా ముగ్గురు దేవతలను ఆ విమానమునందు కూర్చొనుట చూసి దేవి తన సామర్థ్యముతో విమానమును ఆకాశమునందు ఎగిరేటట్లు చేసింది. బ్రహ్మ ఇంకా ఇలా చెప్తున్నాడు, మనోవేగముతో వెళ్ళేటట్టి ఆ విమానము ఒక అపరిచిత స్థలంలోకి వెళ్ళింది. అది మధుర ఫలభరితమైన సుందర వృక్షములతో నిండి ఉన్నది. కోకిలల కూహూ కూహూ నాదములతో వాటి శోభను ఇనుమడింప చేస్తున్నది. విశాలమైన భూమి, అనేక పర్వతములు, వనములు, ఉపవనములు ఆ స్థలమును శోభిల్ల చేస్తున్నాయి. స్త్రీ పురుషులు, పశువులు, పవిత్ర నదులు, సెలయేర్లు, వాపీకూప తటాకములు, నీటి సరస్సులు అక్కడ అసంఖ్యాకములుగా ఉన్నాయి. వాటి ముందు ఒక అత్యంత సుందర నగరము కనిపించింది. అద్భుతమైన ప్రాకారములు ఆ నగర శోభను పెంపొందిస్తూ ఉన్నాయి. ఎత్తైన అనేక భవనములున్నాయి. యజ్ఞశాలలు మనోహరముగా ఉన్నాయి. ఆ నగరమును చూసి దానిని గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. ఇది స్వర్గమేమోనని ఆలోచించాము. దీనినెవరు సృష్టించారు? వాస్తవమునకు ఈ నగరము ఎంతో ఆశ్చర్యకరమైనది. అక్కడి రాజు దేవతలలాగా దివ్య పురుషుడు. వేటాడు తలంపుతోటి ఆ వనమున విహరిస్తున్నాడు. ఆ స్వామిని అటులనే విమానమునందు ఆసీనురాలైన భగవతి జగదంబను కూడా చూశాము. ఇంతలో మా విమానము గాలి యొక్క వేగముతో ఆకాశాన విహరింపసాగింది. తరువాత ఆ విమానము ఎక్కడికి వెళ్ళిందో బ్రహ్మ చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.